క్రమేణా వ్యవసాయ రంగం యాంత్రికీకరణ వైపు మరలుతున్నది. మన దేశానికి సంబంధించి మొదటి పంచవర్ష ప్రణాళిక వ్యవసాయ రంగాన్నే ఆధారం చేసుకుని ఏర్పడినటువంటిది. ఫస్ట్ ఫైవ్ ఇయర్ ప్లాన్ వ్యవసాయ రంగం కోసమే. ఆ తరువాతనే ఇండస్ట్రియలైజేషన్, పారిశ్రామికీకరణ. నేటికి క్రమేణా ఆధునిక వ్యవసాయ పద్ధతులు రావడంతో యాంత్రికీకరణ పెరిగి పశువుల పెంపకం బాగా తగ్గిపోయింది. సంప్రదాయంలో శ్రీరామచంద్రమూర్తి శ్రీరామాయణంలో గౌతముడి ఇల్లాలు అహల్య వృత్తాంతాన్ని స్మరించినప్పుడు అహల్య అంటే గౌతముడి ఇల్లాలు అనే వృత్తాంతం ఒక విధంగా ఉండగా, వైదికపరమైన ఆలోచనలతో వ్యాఖ్యానకారులు హలము అంటే నాగలి, అహల్య అనగా నాగలితో దున్నబడనటువంటి భూమి, వ్యవసాయానికి ఇంకా యోగ్యం కానటువంటి భూమి. వైశాఖ శుద్ధ సప్తమి లేదా జ్యేష్ఠ శుద్ధ దశమి గంగావతరణంగా మనకు శ్రీరామాయణం వివరిస్తుంది. అలా వచ్చిన ఆ గంగ నీరు, రామచంద్రమూర్తి వీరి రాకతో ఈ అహల్య క్షేత్రమంతా కూడా వ్యవసాయానికి యోగ్యంగా మారింది అని మనకు శ్రీరామాయణమే చెబుతుంది. ఈనాటి కాలంలో యాంత్రికీకరణ ఏర్పడి పశువుల పెంపకం బాగా తగ్గింది. క్షీర ఉద్యమం, తెలుపు ఉద్యమం అన్న పేరిట మనకు వర్గీస్ కుర్గీస్ అనే వారి పేర్లు మనం చెప్పుకుంటూ ఉంటాం.
అవును.
కురియన్ కానీ కుర్గీస్ కానీ ఆ పేర్లు చెప్తూ ఉంటాం కదా.
అవును.
పాలు కావాలి, ఆవులు కావాలి, వ్యవసాయం పనులు కావాలి, వృషభాలు ఉండాలి. వీటిని కాపాడుకోవలసిన బాధ్యత మనదే. ప్రపంచంలో అత్యుత్తమమైనటువంటి పాడి పరిశ్రమలకు ఆధారమైనటువంటి జాతి వృషభాలు మన దేశానికి చెందినవే.